ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
ఏపీ రైతుల పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే మరొక ఉద్యమం తప్పదని హెచ్చరించారు వైసీపీ అధినేత జగన్. ఫీజు రియంబర్స్మెంట్ అందక కాలేజ్ పిల్లలు ఇబ్బందులు పడుతున్నారని మండిపడ్డారు.
అయ్యా చంద్రబాబు నాయుడు గారు, నువ్వు గన పట్టించుకునే కార్యక్రమం చేయకపోతే త్వరలోనే రైతుల తరపున మరో గొప్ప ఉద్యమం మళ్ళా జరుగుతుంది. ఇప్పటికే ఫీజు రీయింబర్స్మెంట్ అందక పిల్లలు కూడా అగసాట్లు పడతా ఉన్నారు. వాళ్ళ తరఫున కూడా పోరాటం చేసే పరిస్థితులు దాదాపుగా ఫీజు రీయింబర్స్మెంట్ డిసెంబర్కి వస్తే ఎనిమిది క్వార్టర్స్ ఇవ్వ ఫీజులు ఫీజులు కూడా ఇవ్వాల. అయ్యా చంద్రబాబు నాయుడు గారు,
సీఎం చంద్రబాబు డైవర్ట్ పాలిటిక్స్ చేస్తున్నారని జగన్ విమర్శించారు. ఏదైనా విషయం జరిగినప్పుడు డ్రామా క్రియేట్ చేస్తారని సెటైర్లు వేశారు. ఉల్లి రైతులు, టమోటా, వరి రైతుల పట్ల అలానే వ్యవహరించారని అన్నారు జగన్.
ప్రతి విషయంలోనూ చంద్రబాబు నాయుడు గారు ఏదైనా ఇటువంటిది ఏదైనా జరిగినప్పుడు డ్రామా చేస్తాడు. వెంటనే పదివేల మంది రైతులతో ఫోన్లో మాట్లాడాడు అంటాడు, ఇదిగో చేసేస్తున్నామని అంటాడు. మొన్న ఏమంటాడు, ఉల్లి రైతుకి ఏమంటాడు, హెక్టార్కి యాభై వేలు అన్నాడు. దాని ముందు దాని ముందు దాని ముందు పన్నెండు వందల రూపాయలు పర్ క్వింటాల్ కొంటానన్నాడు. అది కొనలా, అది పోయి మళ్ళీ ఆ తర్వాత యాభై వేల రూపాయలు పర్ హెక్టార్కి ఇస్తాడు. అది బాయా సీన్ కట్. చంద్రబాబు నాయుడు టాపిక్ డైవర్ట్, మళ్ళీ ఏదో అంటాడు. టాపిక్ డైవర్ట్ చేసేందుకు ఏదో గుడిలో ఏదో గుడిలో లడ్డు అంటాడు. ఇంకోటి
వైసీపీ హయాంలో రాయలసీమ నుంచి ఉద్యాన పంటలను తీసుకెళ్లేందుకు రైళ్లు నడిచేవని జగన్ గుర్తు చేశారు. అరటికి తమ హయాంలో టన్ను ముప్పై వేలకు పైగా ధర పలికేదని, ఇప్పుడు రెండు వేలకు కూడా కొనే నాథుడి లేడన్నారు.
అరటికి సంబంధించి గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఏకంగా ట్రైన్లు నడిపే వాళ్ళం. ఏకంగా ట్రైన్లు నడిచేటివి. అనంతపురం నుంచి ఢిల్లీకి ట్రైన్లు నడిచేటివి. హార్టికల్చర్ పంటలకు అరటి కానీ చీనీకాయలు కానీ తీసుకొని పోయే ట్రైన్లు నడిచేటివి. తాడిపత్రి టు ముంబై, అనగానపల్లి నుంచి గౌహతికి కూడా ట్రైన్ ట్రైన్లు నడిచేటివి. ఏకంగా ఇరవై మూడు వేల టన్నులు చంద్రబాబు నాయుడు దిగిపోయే నాటికి ఎక్స్పోర్ట్స్ ఉంటే, అరటి అరటి ఎక్స్పోర్ట్స్ ఉంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఏకంగా మూడు లక్షల టన్నులకు అరటి ఎక్స్పోర్ట్స్ తీసుకొని పోగలిగాం. ఏకంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో ఏకంగా అవార్డులు పొందినాం. బనానా ఎక్స్పోర్ట్ ప్రమోషన్ అవార్డు రెండు వేల ఇరవై.
ఏపీలో రైతుల పరిస్థితి దారుణంగా తయారైందని అన్నారు జగన్. తమ ప్రభుత్వ హయాంలో వ్యవసాయాన్ని పండుగలా చేశామన్నారు. బాబు సీఎం అయ్యాక రైతులు తిరోగమనంలోకి వెళ్లిపోయారని మండిపడ్డారు.
వెంటనే తాను ఇంటర్వ్యూన్ అయిపోయి కొనుగోలు చేసే బాధ్యత జాయింట్ కలెక్టర్ మీద ఉండేది. అలా కొనుగోలు చేయకపోతే, రైతుకు తోడుగా నిలబడకపోతే జాయింట్ కలెక్టర్ తోలు తీసేవాళ్ళం అప్పట్లో మేము. ఏడు వేల ఏడు వందల నలభై కోట్ల రూపాయలు అక్షరాల వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో పంటల కొనుగోలు కోసం వెచ్చించిన సొమ్ము. కోవిడ్ సమయంలో కూడా రైతును వదిలేకుండా ఆదుకున్న పరిస్థితులు మా ప్రభుత్వంలో జరిగాయి. గతంలో మా ప్రభుత్వ హయాంలో టన్ను దాదాపుగా ఇరవై ఐదు వేల రూపాయలు యావరేజ్గా పలికిన పరిస్థితి నుంచి ముప్పై వేలు, ముప్పై రెండు వేలు కూడా కూడా గరిష్టంగా గరిష్టంగా అప్పట్లో.